హలో అండి. మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో అయితే శుక్రవారం దేవుడు చేసుకుంటే వెళ్ళాను. ఇంకా వాయిస్ అంతా పూజ చేసేటప్పుడు అలాగే ఉంచేస్తాను. ఇంకా మరి భజన అంతా ఎలా ఉంటుందో వినేసేయండి.
నీకు శరణు జయ శారదాంబ, కరుణించవే జగదాంబ. ఆ పల్లవ పాణి మా తల్లి, నిన్ను ప్రస్తుతించిన కల్పవల్లి. పల్లవ పాణి మా తల్లి, నిన్ను ప్రస్తుతించిన కల్పవల్లి. పల్లవ పాణి మా తల్లి.
శుక్రవారం దేవుడు అంటేనే భజన అండి. ఇంకా లోపల భజన లోపలనే ఉంటుంది. ఇంకా ఇలా బయట చేసేవాళ్ళు బయట చేస్తూనే ఉంటారండి. ఇంకా మా వెల్గటూరులో అయితే భజన భక్తులు ఉంటారు. భజన అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మీకైతే ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అందరి చేతుల్లో ఇలా ప్రసాదం పెట్టిన తర్వాత అయితే అందరితో ఆజ్ఞ అనే అనిపించే సన్నివేశం అయితే నాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా మరి నాతో పాటుగా మీరు కూడా వినేయండి. మా మామయ్య వాళ్ళు, ఈ మామయ్య వాళ్ళు కజిన్స్ అన్నమాట అండి. తాతలు అన్నదమ్ముల పిల్లలు. ఇంకా కజిన్స్ తోటి కోడళ్ళము, ఇంకా మరుదులము అందరము కలిసి ఎలా ఎంజాయ్ చేసాము, ఫన్నీ ఫన్నీగా ఎలా ఉన్నా.
మహేశ్వర్లకు, శివభక్తులకు, హరిభక్తులకు శరణ్ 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 శరణ్. అయ్యలారా, అయ్యలారా, మహాప్రసాదానికి ఆజ్ఞ, అమ్మవారాజ్ఞ, గురువాజ్ఞ, శరణ్ శరణ్ శరణ్.
అందరితో అన్ని మంత్రాలు అనిపించిన తర్వాత ఇంకా ప్రసాదానికి ఆజ్ఞ, ఇంకా తినేసేయండి అన్నట్టుగా అయితే సైగా చేసేస్తున్నారు. ఇంకా పంతులు గారు అయితే తుంగూరు అయ్యగారేనండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టినూరు వాళ్ళే కాబట్టి ఇంకా మా వారైతే లోపలికి రాకపోతే ఇంకా రమ్మనండి, కంకణం కట్టాలి, బొట్టు పెట్టాలి అన్నట్టుగా అయితే పిలిపించి కడుతుంటే ఇంకా మా మరుదులుని మా ఆడపడుచు అయితే ఓ వైపున జోక్ చేస్తున్నారు. వదిన మేము ప్రసాదం తినేటప్పుడు వీడియో తీయవా, మమ్మల్ని షూట్ చేయవా అన్నట్టుగా అయితే పంతులు గారు అయితే ప్రత్యేకించి పిలిపించి మా వారితో అయితే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేయించి ఇంకా అమ్మవారి తీర్థ ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఇంకా ఊరు వాళ్ళు అంటే అభిమానం అలా ఉంటుంది కదండి. ఇంకా పుట్టినూరు అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఇంకా వీళ్ళైతే చిన్నప్పుడు ఫ్రెండ్స్ కూడా అనటండి. ఇంకా పంతులు గారు మా వారైతే ఇంకా ఆ చనువుతోనే ఇంకా రాలేదా అన్నట్టుగా అయితే పిలిపించుకొని మరీ పెట్టించారండి ప్రసాదాలు అవి ఇవి అన్నట్టుగా అయితే. ఇంకా అందరం అయితే ఇలా రూమ్ నిండుగా అమ్మవారి దగ్గర ప్రసాదాలు అవి ఇవి తీసుకొని అయితే అమ్మవారి కరుణ కటాక్షాలు అయితే పొందుతున్నామండి. ఇంకా శుక్రవారం అమ్మవారికి అయితే భజనలు అంటే చాలా ఇష్టమని, ఇంకా శుక్రవారం లక్ష్మీదేవుడు అంటేనే ఇంకా అర్ధరాత్రి వరకు భజనలు ఉంటాయండి. ఇంకా అమ్మను అన్ని పాటలతో చక్కగా అమ్మను మెప్పించి ఇలా చక్కగా సెలబ్రేట్ అయితే చేసుకుంటామండి. ఇంకా ఫైనల్లీ శుక్రవారం దేవుడైతే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగా చేసుకున్నాము. ఇంక ఇదైతే సత్యనారాయణ వ్రతం రోజులాగండి. నేను వెళ్ళేసరికి అయితే చక్కగా ఇలా సత్యనారాయణ వ్రతం పీట అంతా అలంకరించి అయితే ముగ్గులు వేసి ఉంచారు. పీఠం కింద కూడా గోమయంతో అలిగి చక్కగా ముగ్గులు అయితే పెట్టి ఉంచారు. ఇంకా వ్రతం పీఠం చూసారా, చుట్టూ నాలుగు వైపులా కూడా పీట అంతా ఎడతెరపి లేకుండా చక్కని ముగ్గులు వేసి కుంకుమ బొట్లు, పసుపు, కుంకుమ, పిండి అన్నిటితో అయితే చ మంచి ముగ్గులు అయితే పెట్టి ఉంచారు. ఇంకా మేమైతే ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా వెళ్ళగానే ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఇంకా వస్తున్న ఆవిడైతే మా ఆడపడుచండి, మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు అన్నమాట అండి. ఇంకా సత్యనారాయణ వ్రతంకి వచ్చింది. ఇంకా అందరము అయితే ఇలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా చాలా ఎంజాయ్ చేసామండి. ఇంకా నెక్స్ట్ కూడా మళ్ళీ ఇంకో కూడా వీడియో కూడా పెడతానండి. ఇంకా ఈ వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది అన్నట్టుగా అయితే దీంట్లో వ్రతం మొత్తం పూర్తయ్యే వరకే ఉంటుందండి. ఇంకా పంతులు గారు వచ్చేసరికి అయితే పూజ సామాను అంతా అలా సిద్ధం చేసి ఒక్క దగ్గర ఉంచి అయితే ఉంచాము. ఇంకా ఫైనల్లీ పంతులు గారు అయితే వచ్చేసారండి. ఇంకా వ్రతం పీట పైన కావాల్సిన ఏర్పాట్లన్నీ ఇంకా ఒకరిద్దరిని పురమాయించి ఇంకా పంతులు గారు చెప్పినట్టు అన్నీ చేయించుతున్నారు. ఇంకా పంతులు గారు అయితే రాగానే పీఠం పైన ఒక కొత్త క్లాత్ని పరిచి దానిపైన బియ్యం పోసి బియ్యం పైన అయితే తమలపాకులు పెట్టి తమలపాకుల పైన పోక, ఖర్జూర పండు, పసుపు కొమ్ములు అన్నట్టుగా రూపాయి బిళ్ళలు అన్నీ ముందే సిద్ధం చేసి అయితే ఉంచుతున్నారు. వ్రతంకు వచ్చిన ఇరుగు పొరుగు బంధువులం, తోటి కోడళ్ళం ఇంకా అందరము అయితే సత్యనారాయణ వ్రతం దగ్గర అయితే ఇంకా శ్రద్ధగా పంతులు గారు చేసేవన్నీ చూస్తున్నామండి. ఇంకా సత్యనారాయణ వ్రత పటము, కలశము అన్నీ ఏర్పాటు చేశారు. పూజా మందిరం వద్ద అయితే ఇలా చక్కగా అలంకరించి దీప దీప నైవేద్యాలు అయితే పెట్టి ఉంచారు. ఇంకా మా చిన్న ఆడపడుచండి. ఇంకా మా పెద్ద మామయ్య వాళ్ళకైతే ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు అన్నమాట. మొత్తం ఐదుగురు అండి. ఈ అమ్మాయి అయితే చిన్న అమ్మాయి, ఆడపడుచు అన్నమాట అండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికైతే ముందు ఆమె లక్ష్మీ దేవిలాగా రెడీ అయిన తర్వాత అయితే ఇంకా వచ్చిన ముత్తైదువులందరికీ అయితే బొట్టు, పసుపు, కుంకుమ, గంధం అన్నట్టుగా అందరికీ పెట్టిందండి. ఇంకా వ్రతంకి వచ్చిన వాళ్ళందరికీ ఫైనల్లీ మా తోటి కోడలు, మా మరిది ఇద్దరు అయితే వ్రతం పైన అయితే కూర్చున్నారు. ఇంకా మా మరుదులు అయితే ఇద్దరండి. ఈయన పెద్ద మరిది, ఇంకా చిన్న మరిదిని పూజ మధ్యలో చూపిస్తాను. పూజ చేసేటప్పుడైతే వాయిస్ అంతా అలాగే ఉంచేస్తానండి. ఇంకా మధ్య మధ్యలో వాయిస్ ఇస్తూ ఉంటాను. ఇంకా మా నడిపి అత్తమ్మండి. మా మామయ్య వాళ్ళైతే నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళండి వాళ్ళు.
ఇంకా మా తాతలు ఇద్దరు, గట్టయ్య తాత, వెంకటయ్య తాత అని మా మామయ్య వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే ఈ గట్టయ్య తాత వాళ్ళకైతే, మన వెంకటయ్య తాత వాళ్ళకైతే నలుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు అన్నమాట అండి. మొత్తం ఇంకా నలుగురు కొడుకులకు సంబంధించిన ఫ్యామిలీస్, బిడ్డలు, కొడుకులు, కూతుళ్ళు అన్నట్టుగా ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టింటి వైపు వాళ్ళ చెల్లె కూతుళ్ళు, తర్వాత ఇంకా మా తోటి కోడలు వాళ్ళ పుట్టింటి వైపు వాళ్ళ మేనమామ వాళ్ళు, వాళ్ళ చిన్న బాపు వాళ్ళు అన్నట్టుగా ఇంకా అందరూ అయితే బంధువులు అయితే వచ్చారండి. ఇంకా వ్రతంకి అయితే ఇంకా కనబడుతున్న వాళ్ళిద్దరూ ఇంకా మా పెద్దత్తమ్మ వాళ్ళ చెల్లెలు కూతుళ్ళు అండి. ఆరెంజ్ కలర్ శారీ ఉండి కింద కూర్చున్న స్కై కలర్ శారీ వాళ్ళైతే ఇంకా మా చిన్న మరిది అండి. బ్లూ స్కై కలర్ షర్ట్ వేసుకొని ఇంకా వచ్చి నిల్చున్నాడు కదా, ఇంకా అతనైతే మా చిన్న మరిది. ఇంకా ఈమె నడిపి ఆడబిడ్డ అండి. ఇంకా ఈమె పెద్ద ఆడబిడ్డ మెరూన్ కలర్ శారీ, ఈమె చిన్న తోటి కోడలు. ఇంకా అందరు
మమామహే కవిం కవేన ఉపవస్త్రవత్తమః జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతవేత్తీరసాధర్మః గణపతే మాతృపవిత్రవ్యాచార్య అతిథివ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గంటలే ఇంట్లో అక్షరం పట్టుకొని ముక్కు దగ్గర వాసన వచ్చి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భీమవారకైతే శమరుతేన బ్రహ్మకర్మ సమారభే దైవీ గాయత్రం చంద ప్రాణ వినియోగం భూహు ముక్కు పట్టుకోండి. ఓం భూహు ఓం కుడి చేత్తో ఓం భూహు ఓం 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 ఆహోంజనం మిగతా వాళ్ళు ఎందుకమ్మా? ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్ష ఓం స్కందపూరాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, గణపతి గౌర్య నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం గంధాయ నమః. అటు ఇటు తిప్పండి. అక్కడ గణపతి గౌరవం కింద.
ఫైనల్లీ పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా లోపలైతే బాగా ఉక్కపోతగా ఉందండి. ఇంకా మా మరిది గారు అయితే క్యాటరింగ్ మన ఇంటి భోజనం అయితే పెట్టుకున్నారు. ఇంకా మా వెల్గటూరు మండల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలుసండి. ఇంకా హోమ్ డెలివరీస్ కూడా చేస్తున్నారు.
దక్షిణ దిగ్భాగే త్రికోణాకార మండల అంగారగ్రహం ఆవాయామి. ఓం అగ్నిమూర్తాధిపతిపతిపతోభ్యాయోపామృత
వ్రతం అయితే చాలా లేట్గా స్టార్ట్ చేశారండి. పంతులు గారికి అయితే వేరే చోట వ్రతం ఉండేనట. ఇంకా పూజ అంతా కంప్లీట్ కావాలంటే సమయం బాగా పడుతుంది అన్నట్టుగా అయితే లంచ్ అయితే అరేంజ్ చేశారండి. వంట అంతా పూర్తి కాగానే విస్తరణలో పెట్టుకువచ్చి ఇంకా పెద్దల ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంటి పెద్దలండి, అమ్మ, తాత, మామయ్య, మా తోటికోడలు వాళ్ళ నాన్న, వాళ్ళ దగ్గర అయితే విస్తరణలో పెట్టి నీళ్ళు అరగిచ్చి ఇంకా చక్కగా మొక్కుకున్నారు. ఓ వైపునైతే వ్రతం జరుగుతుందండి. ఇంకా అందరం అయితే చూ
ఒకనొకప్పుడు ముని గీతాది మహారాజోపచారములు అర్పించి తాను కూడా పూజింపవలెను. నదీ తీరమున ఇట్లా వ్రతము చేసి ఆ స్వామిని స్మరించుచు స్వగృహమునకు చేరవలెను. ఇట్లు సాంగముగా భక్తితో శ్రద్ధలతో వ్రతము చేసిన వారికి కోరినవి సిద్ధించును. విశేషించి కలియుగములో సర్వార్థ సిద్ధికి ఇదే సులభమైన ఉపాయము, దీనిని మించినది ఏది లేదు అని శ్రీమన్నారాయణుడు నారదునికి ఉపదేశించనని సూతుడు శౌనకాది మహాములకు చెప్పసాగినది. స్కంద పురాణ శ్రీ మహా నారాయణ స్వామి భగవానికి జై. ప్రథమోధ్యాయ సమాసమిత సత్యనారాయణ స్వామి భగవానికి జై.
నాకు ఇట్లా వస్తుంది అక్క.
పూర్వము ఏ వ్రతము చేసిన వాని కథ చెప్పదను వినుము. కాశీనగరమున అతి దరిద్రుడైన ఒక బ్రాహ్మణుడు గలడు.
అటు అటు
అతడు నిత్యము ఆకలి దెబ్బతో అలమటించు ఎదుర్కొనేవాడు.
వచ్చిందా?
శ్రీ సత్యనారాయణ స్వామి ద్వితీయో క్రమసమాప్తః శ్రీ బలో మహానారాయణ స్వామి భగవానికి
అంతకంతే ఇక.
జై
జై. శ్రీ వీర వెంకట రమాసమేత సత్యనారాయణ స్వామి భగవానికి కొబ్బరి కొట్టాలి.
జై.
సంతానప్రదమైన ఈ సత్యదేవుని గురించి సత్యనారాయణ స్వామి భగవానికి జై. కొబ్బరి స్వీకరింపులను ప్రార్థింగ్రహము వలన మరల ఆయన వ్రతము చేసిన వారు గాని, ఎవరైనా చూస్తున్న వారైనా గాని, ఈ కథలను విన్నవారైనా గాని సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన ధనధాన్య సంపదల పుత్రపౌత్ర సంతతిని పొంది ఇహలోకమున సర్వ సౌఖ్యాలను అనుభవించి పరమణ మోక్షమునందరు.
నా బిడ్డని తీసుకురాని పోతాను. బిడ్డని తీసుకురాని పోతాందట,
ఈ వ్రతము భక్తి శ్రద్ధలతో చేసినచో దరిద్రుడు దానవంతుడగను, బంధించిన వాడు వాడు విముక్తుడగను.
పోతుందట.
బయట శత్రువుల వలన గాని, అంతఃశత్రువుల వలన గాని, కామ క్రోధాల వలన గాని, జనన మరణ రూపమైన వలన గాని ఆ ఫలమును పొందను. ఆ సంసారమంతులని వలన గాని భయం అందినవాడు గాని ఆ భయం నుండి విముక్తుడుగాను కొన్ని ఆ కోరిన కోరికలన్నయో లభించుటచే ఆనందించి చివరకు సత్యలోకమునకు చేరను. ఇది నిశ్చయము.
మొత్తం ఇలా
ఓ మునులార, మానవులను సర్వ దుఃఖముల నుండి విముక్తులను చేయగలన ప్రభావము గల సత్యనారాయణ వ్రత విధానమును ఆచరించి ఆ ఫలములను పొందిన వారి కథలను మీకు వివరించినాను. విశేషించి ఈ కలియుగములో సమస్త దుఃఖములను తొలగొటకను సర్వ సౌఖ్యములను కలుగుటకు సువాసులకు మోక్షమించుటకును ఈ సత్యనారాయణ వ్రతమును మించిన ఏదీ లేదు. కలియుగమున కొందరు సత్యదేవుడని, సత్యమూర్తి అని కొందరు, సత్యేశ్వరుని కొందరు, సత్యనారాయణుడని కొందరు, ఆ సత్యదేవుడని కొలిచెదరు. ఒకరు ఏ పేరుతో పిలిచడి పలికడి దయామయుడైన ఆ సత్యదేవుడు అనేక ఆ రూపములు ధరించి భక్తుల కోరికలు తీర్చటి వాడై ఆ కలియుగములో ఆ ప్రతిరూపుడై ప్రకాశించుచుండెను. వ్రతము చేస్తున్నాడు. ఈ సూచన వ్రత కథను విన్నాను. ఆ సత్యనారాయణ ఆ అనుగ్రహం వలన ఆ సర్వపాపములను నశించును అని సూత మహాముని చెప్పసాగిన. స్కంద పురాణ శ్రీ పద్మావతి సత్యనారాయణ భగవానికి బోలో నారాయణ భగవానికి నమః పార్వతీపతే మహాదేవ మహాదేవ.
ఇలా సత్యనారాయణ వ్రతం కథలన్నీ పూర్తి చేశారండి. ఇంకా ప్రసాదం అయితే ఇంకా చక్కగా అలికి ముగ్గులు పెట్టి ఇంకా ఆకు పెట్టి ఆకు పైన అయితే ప్రసాదం వండిన ప్రసాదాన్ని అయితే తీసుకువచ్చి స్వామి వారికి నివేదించారు. ఇంకా రవ్వ పొడి చక్కెరతోని కూడా ఇంకో మహాప్రసాదం కూడా చేశారు. రెండు ప్రసాదాలు అయితే తీసుకువచ్చి అయితే స్వామివారి ముందైతే పెట్టారు. ఇంకా ఈ ఈ ఇంకో మా తోటికోడలు తీసుకువచ్చింది అయితే అది పొడి రవ్వ సిర ప్రసాదం అండి. ఇంకా సిర వండిన ప్రసాదము, పొడి రవ్వ రెండు ప్రసాదాలు అయితే చేశారు. మరి ఫైనల్లీ సత్యనారాయణ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఇలా వచ్చిన వాళ్ళను వచ్చినట్టు రిసీవ్ చేసుకుంటూ ఇంకా వచ్చిన వాళ్ళందరికీ పసుపు బొట్లు అయితే పెట్టారండి. ఇంకా వ్రతం అయితే చాలా బాగా జరిగింది. పంతులు గారు అయితే ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేస్తున్నారు. ఫస్ట్ కథ కాగానే కొట్టిన కొబ్బరికాయలు అయితే పువ్వు వచ్చిందండి. ఇంకా మీరు చూసేవచ్చండి, గమనించండి. నేనైతే వీడియో తీసి పెట్టాను. ఉంటానండి మరి రేపటి వీడియో.